హాయ్ అండి, welcome back to real life story. Sorry బావా, నేను అస్సలు కావాలని వేయలేదు. కానీ తన చీర కొంగుతో అతని షర్ట్ అంతా నీట్గా తుడిచింది. కానీ ఏం లాభం? కానీ తార ఆ పని చేయటం గగన్కి ఇబ్బందిగా అనిపించింది. అప్పటికే ఆమె ఎదభాగం అతని ఫేస్కి లైట్గా తగిలేసరికి గగన్ ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. తార అవేం పట్టించుకోవడం లేదు. బావ షర్ట్పై పాలు పంపాను అని ఫీల్ అయింది. తారా, సారీ బావా, నేనేం కావాలని చేయలేదు నొచ్చుకుంటూ అంది. It's okay, నేను షర్ట్ మార్చుకుంటాను, నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో. సరే బావా, నీ షర్ట్ ఎక్కడ ఉందో చెప్పు, ఇస్తాను అని తార అనగానే నా బ్యాగ్లో ఉంది. సరే అని అతన్ని షర్ట్ తీసిచ్చి అక్కడే నిలబడింది తార. ఎదురుగా షర్ట్ మార్చుకోవాలంటే ఇబ్బందిగా అనిపించింది గగన్కి. ఏమైంది బావా అలా చూస్తున్నావు? నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకోవచ్చు కదా. బావా, మా ఇల్లేమన్నా ప్యాలెస్ అనుకున్నావా? ఉన్నవే 3 గదులు, హాలు, ఏమో పెద్ద గది, బయటికి వెళ్ళి మార్చుకుంటే అందరూ చూస్తారు కదా. తన రెండు కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అంది. తార చెప్పింది నిజమే అనిపించి, సరే నేను వెనక్కి తిరుగుతాను, నువ్వు బట్టలు మార్చుకో, నేను షర్ట్ మార్చుకుంటాను అని గగన్ అనగానే తార భయంగా చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? బావా నేను మార్చుకుంటాను, కానీ కళ్ళకు గంతులు కడతాను సరేనా? అవసరం లేదు, ఈ రూమ్కి బ్యాక్ డోర్ ఉంది కదా, బయట ఉంటాను, నువ్వు మార్చుకో అని చెప్పి గగన్ బయటికొచ్చి షర్ట్ మార్చుకున్నాడు. ఇటు తార కూడా బట్టలు మార్చుకుని చీర నీట్గా మడతపెట్టి పక్కన పెట్టింది. గగన్కి ఎంతకీ రాకపోయేసరికి తార బయటికొచ్చి చూసింది. బావా, హా చెప్పు తారా. ఆమె కనపడకుండా కళ్ళలో చెమ్మ తుడుచుకుని, ఏమైంది బావా, అరగంట నుంచి ఇక్కడే ఉన్నావు, చూడు మంచు ఎలా కురుస్తుందో, నీకు జలుబు చేస్తుంది, ఆ తర్వాత నీరసం వస్తుంది, ముందు లోపలికి పదా అని తార అనగానే, కాసేపు ఇక్కడే ఉంటాను తారా. అవునా, అయితే కూర్చో బావా, కానీ ఒక్క నిమిషం అని లోపలికొచ్చి సాలువ తీసుకుని బయటికొచ్చి అతని వంటి నిండా కప్పి చైర్ వేసింది. తలకి మంకీ క్యాప్ ఒకటి పెట్టి, ఇప్పుడు కూర్చో బావా. అప్పటికే తార చేసిన పనికి ఆశ్చర్యపోయాడు. ఏమైంది బావా అలా చూస్తున్నావు? నిన్ను నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం నా బాధ్యత కదా బావా. బాధ్యత అని నీకెవరు చెప్పారు? హా బావా, ఎవరో చెప్పటం ఏంటి, నాకు అన్ని విషయాలు తెలుసు బావా, నేను చాలా బ్రిలియంట్, ఆ విషయం నీకు తెలీదులే అంది స్వచ్ఛంగా నవ్వుతూ. దారా, ఏంటి బావా నీతో మాట్లాడాలి. మాట్లాడు బావా, నేనంటే నీకు ఇష్టమా?
ఇష్టమే అంది. ఇష్టం అంటే ఎంత ఇష్టం? బోలెడు ఇష్టం బావా, అందుకేగా నిన్ను చేసుకున్నాను. కానీ నాకు అందరికంటే పవిత్ర ఇష్టం అంది తార. ఆ మాటలకి చివ్వున తలెత్తి చూశాడు. అవును బావా, పవిత్ర అచ్చం అక్కలానే ఉంటుంది కదా, అందుకే పవిత్ర అంటే నాకు బోలెడు ఇష్టం. కానీ చింటుగాడే బావా అసలు నా మాట వినడు, పైగా నా జుట్టు కూడా లాగుతాడు, కసురుదామంటే ఏడుస్తాడని భయం బావా. ఇప్పుడు ఇద్దరిని స్కూల్లో జాయిన్ చేయాలి బావా అని తార అనగానే గగన్ నవ్వుతూ చూశాడు. బావా నీకో విషయం తెలుసా? పవిత్ర చింటు కొట్టుకున్నప్పుడు చూడాలి, నాకు అస్సలు ఆపాలనిపించదు. ఇద్దరిలో ఎవరు గెలుస్తారని చూస్తాను. నేను నవ్వేసరికి ఇద్దరు వచ్చి నన్ను కొడతారు బావా, అసలు ఎవరు గెలిచినట్టు ఎవరు ఓడినట్టు అమాయకంగా అన్న తార మాటలకి గగన్కి నవ్వు ఆగలేదు. ప్రేమగా తార తలనిమిరాడు. తార మాటలను బట్టి ప్రవర్తనను బట్టి తనకి పిల్లల మీద ఎక్కడలేని ప్రేమ ఉంది. కానీ తనకి భార్యగా ఉండాలనుకుంటుంది. కానీ ప్రేమను మాత్రం కోరుకోవటం లేదు. కాదు, తనకు ఆ విషయం పట్ల మైండ్లో ఎటువంటి ఆలోచన లేదని అర్థమైంది. బావా ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు తారా. నిద్ర రావటం లేదా? లేదు బావా. నీకు రావటం లేదా? లేదు తారా. బావా మనిద్దరం ఒక ఆట ఆడుకుందామా? ఏంటి తారా? అది నువ్వు నవ్వకు, మనం పులి మేక ఆడుకుందామని తార అనగానే గగన్ నవ్వుతూ చూశాడు. ఆ నవ్వు నవ్వటం ఆలస్యం, తార రూమ్కొచ్చి గేమ్ కోసం కూర్చుంది. ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక గగన్ కూడా ఆమెతో కలిసి ఆట ఆడాడు. ఆడినంతసేపు తార వాగుతూనే ఉంది. అంత వాగుడు అలవాట్లేని గగన్కి తలనొప్పి వచ్చిందనే చెప్పాలి. వాగి వాగి ఆడి ఆడి అలసిపోయి అలానే బెడ్కి జారబడి పడుకుంది. ఆమెను సరిగా పడుకోబెట్టి గగన్ ఒక నిర్ణయానికి వచ్చి నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారటంతో అందరూ నిద్రలేచిన ఫ్రెష్ అప్ అయి టీ టిఫిన్లు పూర్తి చేసి హాల్లో కూర్చున్నారు. సురేఖ వాళ్ళకి చెప్పి గగన్ ఫ్యామిలీ అంతా ఇంటికి బయలుదేరారు. కొత్త జంట ఇంకా నిద్ర లేకపోవడంతో సురేఖ వంట పని మొదలు పెడదామనుకుంది. సురేఖ, ఏంటండి కిచెన్ రూమ్కి ఎందుకు, వంట చేయాలి కదండి, 7 గంటలకే వంట అంటే వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు అని. మరేం పర్లేదు, వెళ్ళి నిద్రలేపు, స్నానాలు చేసి టిఫిన్ చేస్తారు. సరే అండి అని తార వాళ్ళ రూమ్ దగ్గరకు వచ్చి తలుపు కొట్టింది. డోరు తెరుచుకోవటంతో ఆశ్చర్యంగా తార వైపు చూసింది సురేఖ. అప్పటికే స్నానం చేసి డ్రెస్ వేసుకుంది. నువ్వెప్పుడు లేచావు తారా? ఎప్పుడో లేచానమ్మా, చాలా ఆకలిగా ఉంది, నాకు టిఫిన్ పెట్టు. పెడతాను తల్లి. ఇంతకీ గగన్ బాబు లేచాడా? బావ రెడీ అవుతున్నాడు మా, నువ్వు బావ ఇద్దరు కలిసి టిఫిన్ చేద్దురు, బావతో కలిసిరా అని సురేఖ అనగానే తార బొత్తిగా తలూపి తన బెడ్ మీద కూర్చుంది. సరే సార్, నేను వస్తాను, ఈవినింగ్ కలుస్తానని చెప్పి కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు గగన్. తార, ఏంటి బావా నేను బయటికి వెళ్తున్నాను, వచ్చేసరికి ఆలస్యమవుతుంది, అమ్మ వాళ్ళతో కాస్త నువ్వు చెప్పు, ఎక్కడికి బావా వెళ్ళేది అని ఆరాలు తీసింది తార. గగన్ ఆలోచిస్తూ, తార ఏంటి బావా పద టిఫిన్ చేద్దాం, అలానే ఇంకో విషయం, టిఫిన్ చేశాక మనం ఇంటికి వెళ్ళాలి. ఏంటి? అవును తారా, టైం లేదు అని హడావిడిగా గగన్ బయటికి వెళ్ళగానే తార అయోమయంగా చూసింది. తారా అని సురేఖ పిలవటంతో తార వెంటనే బయటికి వచ్చి గగన్తో కలిసి టిఫిన్ చేసింది. రాజశేఖర్ గారితో విషయం చెప్పి గగన్ తారని తీసుకుని ఇంటికెళ్ళాడు. అమ్మా కాస్త కాఫీ ఇవ్వు అని తల పట్టుకుంది ప్రవళిక. ఏమైందే తల పట్టుకుని కూర్చున్నావు? జర్నీ కదమ్మా, అలసటగా ఉంది, నీకు తలనొప్పి రానిది ఎప్పుడు, కాఫీనే కదా పెడతాను అని విసుక్కుంటూ భారతి కిచెన్ రూమ్కి వెళ్ళగానే తన పక్కన కూర్చున్న తండ్రి వైపు చూసింది ప్రవళిక. ఏంటి తల్లి? ఇప్పుడే చెప్తున్నాను నాన్న, తారని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని. అమ్మ ఎలానో శృతి మంచితనం తెలుసుకోలేదు. తన సూటిపోటి మాటలతో కట్నం ఎక్కువ తేలేదని శృతిని అనరాని మాటలంది. ఎప్పుడు మనసులోనే దాచుకొని బాధపడింది కానీ ఎవరికీ చెప్పుకోలేదు. అంతగా మనసుకు కష్టం అనిపిస్తే నాకు ఫోన్ చేసి బాధపడేది. శృతి అంత తెలివైనది కాదు తార, చాలా అమాయకత్వం. మీరే తనకి మంచి చెడ్డ చెప్పి అమ్మ నోటికి కాస్త తాళం వేయండి నాన్న అని ప్రవళిక అనగానే, నేనున్నాను కదా తల్లి, అంతా నేను చూసుకుంటాను అని ధనుంజయ్ కూతురికి హామీ ఇచ్చాడు. ఇంకా ఉంది. నా స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చూద్దాం మన తార జీవితం ముందు ముందు ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.